Hi, welcome to B2YMSofficial channel. ఈరోజు మన recipe స్వీట్ షాప్ స్టైల్ kaju biscuits తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. 1 cup maida, 2 spoons sugar powder, half spoon వాము, రుచికి సరిపడా సాల్ట్ తీసుకొని బాగా కలుపుకోవాలి. 3 స్పూన్స్ వేడి చేసిన నెయ్యిని తీసుకోవాలి. ఈ విధంగా వేడి చేసిన నెయ్యిని తీసుకోవడం వల్ల biscuits చాలా సాఫ్ట్గా, క్రిస్పీగా వస్తాయి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. తర్వాత మరలా హాఫ్ స్పూన్స్ ఘీ వేసుకొని ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత పిండిని చల్లుకొని ఈ విధంగా చపాతీలాగా వత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా వత్తుకోవాలి. తర్వాత ఒక సిరప్ మూత తీసుకొని ఈ విధంగా మూన్ షేప్లో biscuits ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని biscuits ని కట్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న biscuits ని ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం biscuits ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే biscuits చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక biscuits ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్ని biscuits ని బౌల్లోకి తీసుకోవాలి. ఈ biscuits లోకి రుచి సరిపడా సాల్ట్ అండ్ కారం వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. నోట్లో వేసుకుంటే కరిగిపోయే స్వీట్ షాప్ స్టైల్ kaju biscuits ready అయ్యాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe and like my channel.